Hi founders, good morning. మరి యాస్ గారి వెబినార్ తర్వాత చాలామంది అయితే సంతోషంగా ఉన్నారు. మరి నూటికి ఒక 10% లేదా 20% మంది కొద్దిగా వేరే సందేహంలో ఉన్నారు. ఏదో కొత్త బిజినెస్ అంట, ఇప్పట్లో వస్తుందా రాదా, మళ్ళీ పేమెంట్ కట్టాలా. కానీ అందరూ గుర్తుంచుకోవాలండి, వార్ వన్ సైడ్. క్లియర్గా కంపెనీ మరి పబ్లిక్లోకి రాబోతుంది. మరి వచ్చే గురువారం సార్ మళ్ళీ వెబినార్లో చాలా మంచి గుడ్ న్యూస్ ఉండబోతున్నాయి. ఈ నెలలో మనం ఒక పేమెంట్ తీసుకోబోతున్నాము. సో అంత పరిస్థితి చక్కగా ఉంది, ధైర్యంగా ఉండండి, ఎలాంటి సందేహాలు వద్దు, అనుమానాలు వద్దు. మరి ఇక్కడ వాస్తవంగా జరిగేది ఏదంటే, ఇప్పుడు నా యూట్యూబ్ ఉంది, నా యూట్యూబ్ వెంబడి ఒక 2000 మంది ఫాలోవర్స్ ఉన్నారనుకోండి. వీలైతే వాళ్ళకు మంచి న్యూస్ చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకంటే కంపెనీ ఎట్లా దగ్గరలో లాంచింగ్ అవుతూ ఉంది, యాస్ గారు క్లియర్గా చెప్తా ఉన్నాడు పరిస్థితులన్నీ, ఎల్సీ లీడర్లు కూడా పోస్టులు ఆ విధంగానే మంచిగానే చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది మరి ఇండియాలో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అనుమానాలు సందేహాలు ఉన్న వీడియోలు చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అనుమానాలు ఏమన్నా ఉంటే వాళ్ళకు పర్సనల్గా వాళ్ళకు వివరించే ప్రయత్నం చేయాలి. ఏ ఏ అనుమానాలు సందేహాలు ఉన్నాయో పర్సనల్గా కాల్ చేసి వాళ్ళకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. మరి అందరూ సంతోషంగా ఉన్న మిగతా 70 మందికి ఆ 10 మంది అనుమానాలు సందేహాలు అది రుద్దడం భావ్యం కాదు, పద్ధతి కాదు. శుభం పలకరా శివుడా అంటే అదేదో చెప్తారు కదా, ఎప్పుడు నోటికొచ్చిన సందేహాల బతికే, అనుమానాల బతికే. అది కానట్టు మేము పెద్ద తోపులం అన్నట్టు వాళ్ళు ఇది చెప్పారు, వీళ్ళు అది చెప్పారు, ఎవరిది వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, ఎవరిది వాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. పక్కన వాళ్ళది కడుక్కోవడానికి ఎన్నోసార్లు చెప్పిన మళ్ళీ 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 అలాంటి ప్రయత్నం చేయొద్దు. ఇంకా కొందరు వస్తారు వేరే వ్యాపారాల్లో తిరుగుతా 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 యాసార్ గారు అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ వస్తారు. వచ్చి ఇంకా ఆ నాలుగు మాటలు చెప్పేసి మళ్ళీ ఇంకా వేరే వాళ్ళటి చూడకనే వీళ్ళటి చూడ అంటే వీళ్ళలాగా 2 నెలలకు 3 నెలలకు ఒకసారి చెప్పి మిగతా టైంలో వదిలేయాలి. వాళ్ళు చెప్పరు, చెప్పే వాళ్ళను చెప్పనివ్వరు. అట్లాంటి గందరగోళంలో ఉంది. ఒక రియల్ ఫౌండర్ అంటే నీ వెంట ఉన్న వాళ్ళకు వీలైతే ధైర్యంగా మంచిగా ఉండే విషయాలు చెప్పండి. సందేహాలు అనుమానాలతో ఎప్పుడు వాళ్ళను పట్టుకొని ఎందుకు వేధిస్తున్నారో నాకైతే అర్థం కావట్లా. పోనీ ఏదైనా అప్డేట్ రాలేదా? నిన్న ఆయన గారు వచ్చి 4 గంటలు అంత కష్టపడి చెప్పింది, దాన్ని ఆలోచిస్తే ఎంత మంచి విషయాలు ఉన్నాయి.
కంపెనీ ఏమైనా కేసు విషయాలు అయి ఉంటే లీగల్ టీం మాట్లాడుతుంది. మనకు ఆ స్థాయి ఎక్కడుంది? ఆ కంపెనీ లీగల్ మాట్లాడాల్సిన స్థాయి కేసు గురించి దానికి మనకు 100కి 5% తెలుసా మనకు? లేదు కదా. మరి దాని గురించి ఎందుకు చెప్పాల్సి? అది కంపెనీ లీగల్ టీం చూసుకుంటుంది కదా. మన వాళ్ళకు ఫౌండర్లకు ఇంకా ప్రతిదీ వస్తాయి, సందేహాలు వస్తాయి, అనుమానాలు వస్తాయి. రేపొద్దున యాస్ సరే డ్రా చేసుకొని ఇంట్లోకి తెచ్చి ఇమ్మంటారు, అది కూడా చెప్తారా మీరు? అనవసరపు వదిలేసి ఏదైతే ఇన్ని ఉన్నాయి యాప్స్, దానివల్ల ఒక్కొక్క దాన్ని వివరించండి, వీలైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం చేయండి. వచ్చే వెబినార్లో ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఈ 4 రోజులు ఆగలేక అది ఇట్లా ఇది ఇట్లా బతుకంతా ఇట్లే అలవాటు చేస్తే ఎట్లా? మన అభిప్రాయాలు కూడా 100,000 మంది పాపం వాళ్ళు ఏదో అప్డేట్స్ ఎప్పుడు వస్తాయని అలాంటివి ఏదో ఆశిస్తారు. కానీ ఎప్పుడు సందేహాలు అనుమానాలు వాళ్ళ మీద రుద్ది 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 సగం చాలామంది నిరుత్సాహానికి ఇప్పటికే గురయ్యారు. మన లీడర్స్ ఉన్నారు, RK Reddy sir, YT panel sir, ఎంత చక్కగా వాళ్ళ వీడియోలు ఉన్నాయి, వినండి. మన ప్రశాంతంగా 3-4 సార్లు వినండి, మళ్ళీ మీకు సందేహం అనేది రాదు అసలు. ఇలానే ఇలానే ఎన్ని జరిగినా ఇలానే తయారవుతానే ఉన్నారు. వస్తుంది, ఓపిక పట్టండి. ఆయన వచ్చి నిన్న మన ముందుకు వచ్చారు కదా, ప్రపంచం ముందుకు వచ్చారు కదా, అన్నీ చేసుకునే కదా ఆయన వచ్చారు. మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలే, మళ్ళీ ఇలా అంటే కేవలం అప్డేట్ అంటే మీకు అమౌంట్ రావడమే ఒక్కటేనా? దానికి ఎంత బ్యాక్ ఎండ్లో ఎంత ఇబ్బంది పడతారో అవి మీకు అసలు పట్టవా? ఒక ఫౌండర్ అంటే కంపెనీలో భాగం అన్నట్లు, మరి అందరూ ఇలా ప్రవర్తిస్తే ఎట్లా? దయచేసి అర్థం చేసుకోండి ఇప్పుడైనా. ఓకే ఫౌండర్స్, విషయంలోకి వస్తాం. మరి onpassive అనేది వ్యాపారాలు మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లను కొత్త శిఖరాలకు తీసుకెళ్ళడానికి రూపొందించిన అత్యాధునిక కృత్రిమ మేధస్సుతో కూడిన సాంకేతిక సంస్థ. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే సమయాన్ని ఆదా చేయడమే కాకుండా నిరంతరంగా వృద్ధిని పూర్తిగా ఆటోమేటెడ్ వ్యవస్థల ద్వారా ప్రజల కోసం స్మార్ట్ వ్యాపారాలు సృష్టించడం. మామూలుగా ఇంతకుముందు మామూలు వ్యాపారాలు ఉండేటివి, కానీ లేటెస్ట్గా చూడండి, మీరు ఒకప్పుడు మామూలు మొబైల్ ఉపయోగించేవారు, ఇప్పుడు స్మార్ట్ మొబైల్తో మరి అన్నీ చాలా చక్కగా సులభంగా ఎన్నో విషయాలు తెలుసుకోగలుగుతున్నాం. అలానే మన బిజినెస్లో కూడా స్మార్ట్ బిజినెస్లు మరి చాలా చక్కగా ఉపయోగపడుతున్నాయి. అందులో మన onpassive అనేది చాలా గొప్పగా ఉండబోతుంది. తర్వాత will become the traffic అంటే ఏంటంటే onpassive అనేది వినియోగదారుల వైపు స్వయం చాలకంగా ఆకర్షించబడుతుంది. మరి డిజిటల్ పర్యావరణ వ్యవస్థను సృష్టిస్తుంది, అంటే అదే ట్రాఫిక్ అవుతుంది, వెబ్ను సందర్శించే వాళ్ళు అనమాట. ఈ లైన్ అంటే onpassive యొక్క వ్యవస్థ చాలా సమర్థవంతంగా ఉంటుందని మీరు మీ బ్రాండ్, ఉత్పత్తి లేదా వెబ్సైట్ ట్రాఫిక్ను తీసుకురావాల్సిన అవసరం లేదు. onpassive యొక్క ఏఐ ప్లాట్ఫామే దాన్ని స్వయంగా చేస్తుంది. మీరు ఇప్పుడు చాలా బిజినెస్ చేస్తుండొచ్చు, మీరు ఏం చేయాలి, వేరే వాళ్ళకు లింకులు పంపించాలి, దాంతో రమ్మని వాళ్ళని బతిమలాడాలి, అలా చేస్తారు. కానీ ఇక్కడ onpassive అనేది అట్లా కాదు. ఏఐ ద్వారానే మరి బిజినెస్ అనేది వెబ్ సందర్శకులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు జస్ట్ కంపెనీ చెప్పినట్టు మనం చేస్తే చాలు, మనం ఎలాంటిది ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఆన్ ప్యాసివ్ యొక్క కొన్ని ముఖ్య లక్షణాలు చూసుకుంటే, మొదటగా ఏఐ ఆధారిత ఆటోమేషన్. ఆన్ ప్యాసివ్ యొక్క అన్ని ప్రోడక్ట్లు, వ్యవస్థలు పూర్తిగా ఏఐతో కూడిన మరి పనిచేస్తాయి. ఇది వ్యాపారాలు మాన్యువల్ పనిని తగ్గించడానికి, సమయాన్ని ఆదా చేయడానికి దారితీస్తాయి. నేటి కాలంలో ముఖ్యంగా ఏఐ అనేది ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. అందులో మన ఆన్ ప్యాసివ్ అనేది ఇప్పుడు పూర్తిగా మరి అన్ని ప్రోడక్ట్లకు ఏఐ అనేది మిక్సింగ్ చేసి మరి ప్రజలకు ఉపయోగపడనుందన్నమాట. నెక్స్ట్ డిజిటల్ మార్కెటింగ్ భవిష్యత్తు. మరి ఎస్ఈఓ, అదేవిధంగా సోషల్ మీడియా మార్కెటింగ్, కంటెంట్ సృష్టి, అధునాతన విశ్లేషణ వరకు ఆన్ ప్యాసివ్ ఆన్లైన్ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి మీకు అవసరమైన ప్రతిదాన్ని కలిగి ఉంది. ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ విషయంలో, కంపెనీ మార్కెటింగ్ విషయంలో మరి ఎస్ఈఓ గారు అదేవిధంగా మన డిజిటల్ టూల్స్ను ఎప్పుడు ఎక్కడ బ్రాండింగ్ చేయాలనో, మార్కెటింగ్ చేయాలనో పూర్తిగా ఆయనకు ప్రతి విషయం తెలుసు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆన్ ప్యాసివ్ ప్రోడక్ట్లు అంటే విజృంభించబోతున్నాయి. నెక్స్ట్ ట్రాఫిక్ జనరేషన్లో మాస్టర్. సాంప్రదాయ మార్కెటింగ్లో ట్రాఫిక్ను తీసుకురావడానికి మీరు ఎయిడ్స్ని అమలు చేయాలి. కానీ ఆన్ ప్యాసివ్ యొక్క ఆటోమేటిక్ సిస్టమ్ అధిక నాణ్యత ట్రాఫిక్ను స్వయంగానే ఉత్పత్తి చేస్తుంది. Next all in one platform. Onpassive అనేది వెబ్సైట్ సృష్టి, ఈమెయిల్ మార్కెటింగ్, వీడియో తయారీ, డేటా విశ్లేషణ, కస్టమర్ నిర్వహణ వంటి అన్ని లక్షణాలు ఒకే చోట ఉండే పర్యావరణ వ్యవస్థ. మరి ఇక్కడ ఒక్కసారి ఓఎస్లోకి ఎంటర్ అయితే మరి ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు, బ్యాంకింగ్కు సంబంధించిన విషయాలు, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్కు సంబంధించిన విషయాలు, టెక్నాలజీకి సంబంధించిన విషయాలు, ఈ విధంగా భద్రతకు సంబంధించి ప్రతి విషయం అనేది ఇక్కడ మీకు లభిస్తుంది. ప్రతి ప్రోడక్ట్ అనేది ఇక్కడ మీకు ఉండబోతుంది. అందువల్లనేమో ఒకే గొడుగు కింద ఒకే సింగిల్ క్లిక్తో ఎవరికి ఏం కావాలనో ఆన్ ప్యాసివ్లో దొరుకుతుంది. కాబట్టి సిఇఓ గారు మనకు అద్భుతమైన ఆన్ ప్యాసివ్ వ్యవస్థను ప్రపంచానికి అందించబోతున్నారు. నెక్స్ట్ 24/7 మద్దతు మరియు స్కేలబిలిటీ. ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్ కారణంగా ఈ వ్యవస్థ నిరంతరం తనను తను అప్డేట్ చేసుకుంటుంది. మరియు అన్ని వినియోగదారులు, అంతమంది యూజర్స్, వారికి ఏ సమస్య ఉన్నా, డౌట్ ఉన్నా మన కస్టమర్ కేర్ 24/7 మద్దతును పొందుతారనమాట. ఇక భవిష్యత్ గురించి ఆలోచిస్తే మరి రోబోట్ డ్రైవర్లు వస్తూ ఉన్నారు. భవిష్యత్ పూర్తిగా ఆటోమేటిక్ అవుతుంది. మరి అన్నీ చూస్తూ ఉన్నాం కొన్ని వీడియోలు మనం. మరి ఆన్ ప్యాసివ్ అదే మార్గాన్ని సూచిస్తుంది. ఇక్కడ మానవులు నిర్ణయాలు తీసుకోవాలి. అన్ని ఆపరేషన్, మార్కెటింగ్, ట్రాఫిక్, లాభం అవన్నీ ఏఐ ద్వారా నియంత్రించబడతాయి. కాబట్టి ఆన్ ప్యాసివ్ అనే అద్భుతం త్వరలో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించబోతుంది. ఇటు వినియోగదారుల కానుంచి, కంపెనీల కానుంచి, అటు గవర్నమెంట్లకే ఉపయోగపడే ఆ సిస్టమ్ అనేది ఆన్ ప్యాసివ్లో ఉంది.
ఫైనల్గా ఏంటంటే onpassive అనేది కేవలం ఒక కంపెనీ కాదు, ఒక డిజిటల్ విప్లవం. Will became the traffic అనేది కేవలం ఒక నినాదం కాదు, ఒక దార్శనికత. ట్రాఫిక్ గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేని భవిష్యత్తు. ఎందుకంటే onpassive ట్రాఫిక్గా మారుతుంది. డిజిటల్ ప్రపంచంలో తమ వ్యాపారానికి కొత్త దిశని ఇవ్వాలనుకునే మరియు సాంకేతికలతో దశల వారీగా ముందుకు సాగాలనుకునే వారి కోసం ఈ కంపెనీ ఎప్పటికీ రెడీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇందులో రిజిస్టర్ అవ్వండి, ఇందులో వాడండి. మిమ్మల్ని పూర్తిగా మీకు ఏం కావాలో అదంతా మీకు సహాయం చేయబోతుంది. కాబట్టి ఫౌండర్స్ ఎలాంటి ఆందోళన అవసరం లేదు, ఎలాంటి దిగ్భ్రాంతి అవసరం లేదు, ఎవరో ఏదో చెప్తున్నారని వాటిని విని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి onpassive అద్భుతమైన 8-వే రోడ్లో వెళ్తూ ఉంది, ఎక్కడ నిలబడదు. పూర్తిగా ఇప్పుడు డైరెక్షన్ దిశగా సాగుతూ ఉంది. ఈ మహా అంటే ఈ వచ్చే 10 రోజుల వరకు ఆగండి, తర్వాత మీ భవిష్యత్తు ఇక ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు మాట వినాల్సిన అవసరం లేదు. మీకు మీరుగా ఆనందం పొందబోతున్నారు. కాబట్టి అనవసర సందేహాల, అనుమానాల విషయాలను ఎక్కడ మీరు తల తిప్పి చూడకండి. జస్ట్ పాజిటివ్ వీడియోలు మాత్రమే చూస్తూ ఉండండి. మీకు అంత మంచి జరగబోతుంది. ఫౌండర్స్ అందరం గెలవబోతున్నాం, విజయం వైపు సాగబోతున్నాం. We are in it to win it. Jai onpassive, Jai Ash Mufareh sir.